హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చపాతీ చేయబోతున్నాను. ఫస్ట్ గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నాను. తర్వాత వచ్చి నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటారు అంటే మరీ ఎక్కువ కాదు, కొంచెం అంతే చాలు. వేసేసుకొని తర్వాత దీన్ని మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయితే చేసుకుంటున్నా. మొత్తం కలిపేలా చూసుకోండి. అంటే ఒక్కోసారి ఉంట ఉంట అలా కట్టిపోయి ఉంటుంది అనమాట. అలా లేకుండా ఆయిల్ మొత్తము అయ్యేలా చూసుకోవాలి పిండి. చూడండి, ఎక్కడ కూడా ఉంట కానీ ఏది కానీ లేకోకుండా చేసుకోవాలి. అంటే వేసుకున్న ఆయిలే మొత్తం మిక్స్ అయితే చాలు. మొత్తానికైతే అయిపోయింది. ఇప్పుడైతే వాటర్ వేసుకుంటున్నాను. అంటే ఫస్ట్లోనే ఎక్కువ వేసుకోకండి, వాటర్ వాటర్ అయిపోతే బాగోదు కదా, ఉంటకు రాదు. ఫస్ట్ సరిపోయింది వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది కొంచెం ఉంటలా వస్తుంది అనమాట, ముద్దగా. ఆ ముద్దగా వచ్చే వరకు కలుపుకోవాలి. అంటే వీడియో ఏంటి ఇలా వస్తుంది అనుకుంటున్నారా? అంటే నాకు ఇక్కడ వీడియో తీసేకి ఎవరు లేరు ప్రజెంట్, అందుకనేసి నేను ఒక బాక్స్ మీద పెట్టుకొని సెల్లుని రికార్డ్ చేస్తున్నాను, అందుకే ఇలా వస్తుందండి. ఇదిగో చూడండి, ఇప్పుడు చేతికి తీసుకున్నాను సెల్లు. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మంచిగా ఇలా ఒక రౌండ్గా చేసుకొని చూడండి ఇలా వచ్చింది. ఇంకా దీన్ని వచ్చేసి నేనైతే కవర్లో పెట్టుకుంటాను అనమాట. మనకి మామూలుగా వస్తూ ఉంటాయి కదా పప్పులకి, ఇలాంటి షాపులలో ఇస్తారు కదా, అలాంటి కవర్లో చుట్టి పెట్టేసుకొని ఒక చూడండి మొత్తానికి పిండి అయితే కలిపేశాను. ఒక 20 మినిట్స్ తర్వాత నేను చపాతీ చేస్తాను. ఏమొస్తుందో. చెప్పండి. మొత్తానికి అయితే చపాతీ అయితే రెడీ అయిపోయింది. నాని చపాతీ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకో నాని చేస్తున్న చపాతీ. మొత్తానికి చపాతీ అయితే వేసాము. ఇది అవుతుంది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా 1 మినిట్లో అయిపోద్ది. మొత్తానికి చపాతీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.